హాయ్ హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి ఫ్రైడే మార్నింగ్. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, ముగ్గు వేసుకొని ఇంకా షాప్కి అయితే బయలుదేరాను. ఇదిగోండి, షాప్కి వెళ్ళిన తర్వాత మొన్న వచ్చిన కస్టమర్ మళ్ళీ వచ్చారనమాట. ఇంకా మళ్ళీ ఏం తెచ్చారో చూపిస్తాను చూడండి. నాలుగు సారీసు అండ్ మూడు శారీ పెట్టుకోట్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఇవైతే పైకుట్లు వేసేసి ఫోల్డింగ్ చేయాలి. అండ్ నాలుగు బ్లౌజులు అయితే కుట్టాలి. ఆ నాలుగు బ్లౌజుల్లో ఒకటైతే ఈరోజు అర్జెంటుగా కావాలి అని చెప్పేసి అన్నారనమాట. అంటే ఫ్రైడే రోజు కదా, ఇంకా నేనైతే హెల్త్ బాగాలేదని చెప్పేసి ఈవినింగ్ వరకు అయితే, అంటే నైట్ వరకు అయితే నేను షాప్లో ఉండట్లేదు కదా. అయితే కొంచెం తొందరగానే వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఇంట్లో కొంచెం పడుకుంటూ లేచుకుంటూ పని చేసుకునేసరికి అయితే టెన్ థర్టీ అయింది. షాప్కి వచ్చిన తర్వాత ఇంకా రెండు బ్లౌజులు అయితే కుట్టాను. రెండు బ్లౌజులు కుట్టిన కుట్టిన తర్వాత ఈ కస్టమర్ వచ్చారనమాట. ఇంకా అర్జెంటుగా ఈ ఒక్క బ్లౌజ్ అయితే కుట్టిమన్నారు. ఈ మూడు నాలుగిట్లో ఒకటి కుట్టిమన్నారు, ఆ ఎల్లో కలర్ది. ఇంకేం చేయాలని చెప్పేసి సరే అని చెప్పేసి ఒక బ్లౌజ్ అయితే కుడదాము అనుకున్నాను. అండ్ ఇది కాకుండా ఇంకొక బ్లౌజ్ కూడా అర్జెంట్ ఉందనమాట. ఇంకా ఇప్పుడు రెండు కుట్టాను, ఇంకొక రెండు అయితే కుట్టాలన్నమాట. అప్పటికి టైం వచ్చేసి టూనో ఏమైంది. ఇంకా ఆ టైంకి ఇంకా రెండు బ్లౌజులు కుట్టాలి. ఇదిగోండి లేసులు కూడా తీసుకొచ్చింది రెండు శారీస్కి. రెండు శారీస్కి ఫాలు పీకో ఫాలు అండ్ లైనింగ్స్ తీసుకొచ్చింది. ఇంకా మిగతా రెండింటికైతే నేను నన్ను ఏమంది, నేను అన్నాను ఈరోజు అయితే అంటే ఒక్కటైతే కుట్టిస్తాను, ఇంకా మిగిలిన మూడు అయితే నేను మండే కానీ లేకపోతే మండే కూడా కుదురుతుందో లేదో ట్యూస్డే కానీ వెనస్డే కానీ ఇస్తాను అని చెప్పేసి అన్నాను. సరే అందనమాట. ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళు వస్తున్నారని చెప్పాను కదా ఫ్రైడే రోజు, ఇంకా నాకు అదే సరిపోద్ది, మళ్ళీ మా బయటికి వెళ్ళడం ఏదైనా ఉంటుంది. అందులో ముఖ్యంగా హెల్త్ బాగాలేదు అసలు. ఈ నాలుగైదు రోజుల నుండి దాదాపు వన్ వీక్ నుండి నేను షాప్లో ఇలానే ఒక రెండు బ్లౌజులు కుట్టడము, ఇంటికి రావడము అలా చే చేస్తున్నాను. లేదు నిన్ననైతే ఒక మూడు రెండు బ్లౌజులు కుట్టాను, సారీస్ ఫాల్ పీకో చేశానని చెప్పాను కదా. ఈరోజైతే ఇంకా ఫ్రైడే కదా, మధ్యాహ్నం వరకే రెండు బ్లౌజులు కంప్లీట్ చేశాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఒకటి కుట్టాలి, ఇంకొకటి అర్జెంట్ ఉంది. మొత్తానికైతే నాలుగు బ్లౌజులు ఈరోజు కంప్లీట్ చేయాలి. ఇప్పుడు ఇంకో ఇప్పుడు పక్కన పెట్టాను కదా ఎల్లో కలర్ది, అదైతే ఫాల్ పిక్కో చేసి ఇవ్వాలంట ఈరోజే. ఇంకొకటి నేను ఈ బ్లౌజ్ తర్వాత ఇంకో బ్లౌజ్ కుట్టాలని చెప్పాను కదా, ఆ బ్లౌజు ఆ శారీ కూడా అర్జెంటే, కానీ వాళ్ళేమో మనకి సండే రోజు కావాలన్నారు. చూడాలి ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చిన తర్వాత మరి ఎలా ఉంటుందో సిచ్యువేషను. ఎక్కడికైనా బయటకు వెళ్తే మాత్రం మళ్ళీ షాప్కి రావడం కుదరదు కదా, అందుకని ఆలోచించి ఈరోజైతే మొత్తానికైతే ఈ బ్లౌజులు లేకపోతే వేరే నా దగ్గర ఉన్న పెండింగ్ బ్లౌజులు ఈరోజు ఇంకొక రెండు కంప్లీట్ చేద్దాం అనుకున్నాను. కానీ సడన్గా మళ్ళీ ఈ కస్టమర్ ఈ బ్లౌజులు తీసుకొచ్చి అర్జెంట్ అర్జెంట్ అని చెప్పేసి ఇంకా ఒకటే గోల్ అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఒకటి కుట్టిస్తాను అని చెప్పేసి అన్నాను. లేదంటే మిగిలిన పెండింగ్ బ్లౌజులు అయితే కొన్ని అయిపోయేటి ఈరోజు.
ఇంకా చెప్పాను కదా, వన్ వీక్ నుండి దాదాపు ఎందుకో తెలియదు హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. అయితే ఫ్రైడే రోజు ఇంకా నేను మా వారు తొందరగా వస్తే స్పెట్స్ ఆర్డర్ ఇచ్చాం కదా, అవి తీసుకొద్దాము అనుకున్నాం. కానీ ఇంకా మా వారికి అయితే లేట్ అయితే అని చెప్పేసి అన్నారు. ఇంకా నాకు కూడా హెల్త్ బాగలేదు, ఇంటికి వెళ్దామంటేనేమో ఇవి అర్జెంట్ ఉన్నాయి, మళ్ళీ అందులో ఇంటికి వెళ్ళి వంట చేసేది కూడా ఉంటుంది కదా, వాళ్ళు వస్తున్నారు కాబట్టి. ఇంకా నార్మల్గానే నాకు అస్సలు ఓపిక లేదు ఈ మధ్యలో ఈ వన్ వీక్ నుండి. ఇంకా అందులో ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు కాబట్టి ఇంకా ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకొని ఇంకా చేయాలి కదా ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు. ఇంకా అలా నేనైతే ఈరోజు ఒక రెండు అయితే కుట్టేసి వెళ్దాం అనుకున్నాను, కానీ ఇలా నాలుగు కుట్టాల్సి వస్తుంది అనుకోలేదు. కానీ తప్పదు, ఇంకా మనం కుట్టాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా కుట్టాలన్నమాట. అలా అని మొత్తం ఏమంటారు బాగా సీరియస్గా ఉంటే కుట్టలేనులేండి, కానీ మొన్నటికి ఈ రోజుకి కొంచెం పర్లేదన్నమాట. అందుకనే నేను ఇంకా ఈరోజు ఎట్లాగైనా కానీ ఆ నాలుగు కంప్లీట్ చేసి అది పాల్ పీకో చేసి ఇంకా పూర్తిగా కంప్లీట్ చేసినాకనే వెళ్దాము అనుకున్నాను. అండ్ కానీ చేయగలుగుతానా లేదా అనేది వీడియో ఎండింగ్ వరకు చూడండి మీరు. అండ్ మొత్తానికైతే ఇప్పుడైతే అవన్నీ పక్కన పెట్టేసి చెప్పాను కదా, ఈ బ్లౌజ్ అయితే కటింగ్ మొదలు పెట్టేశాను. అయితే చాలా ఆకలిగా అనిపించిందండి. ఇంకా ఆ బ్లౌజు ఈ బ్లౌజ్ కట్ చేసేసి ఇంకా ఇంటికైతే వెళ్ళి కొంచెం తినేసి వద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అప్పటికే రెండున్నర మూడు వస్తుంది. ఈ బ్లౌజ్ అయితే తొందరగా చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి కొంచెం తొందరనే అయిపోతుంది, జాయింట్స్ ఏమి ఎక్కువ పడవు కదా. అందులో ఇంకా ఆల్రెడీ నాకు బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను కాబట్టి మెజర్మెంట్స్ ఆల్రెడీ నాకు నోటెడ్ ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా లైనింగ్ అయితే కట్ చేసేసాను. కట్ చేసేసి ఇంకా మెయిన్ క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు ఏంటి శారీలో క్లాత్ అంతా తీసారు అని చెప్పేసి. హ్యాండ్స్కి పఫ్ పెట్టమన్నారనమాట. ఆ పఫ్కి వన్ ఇంచు టూ ఇంచెస్ వెడల్పు పెట్టమన్నారు, అది కూడా డబల్ ఫోల్డ్లో. అందుకని కొంచెం ఆ క్లాత్ అయితే కట్ చేశాను అనమాట. అయితే తను సన్నగా ఉంటుంది కాబట్టి అంత కట్ చేసినా పర్లేదని చెప్పేసి కట్ చేయమంది. అంటే కస్టమర్ ఇష్ట ప్రకారమే నేను కట్ చేశాను అనమాట, లేదంటే అంత కట్ చేయను ఎప్పుడు కానీ. అండ్ లేస్ వేయమంది, తర్వాత పైపింగ్ కూడా అంది, కానీ నాకు పైపింగ్ నచ్చలేదు. పైపింగ్ వేసి మళ్ళీ సేమ్ కలర్ లైస్ బాగుండదు కదా అని చెప్పాను అనమాట. సరే అక్క నీ ఇష్టం, ఎలాగా ఎలా బాగుంటే అలా కుట్టేసి అని చెప్పేసి అంది. అప్పటికే ఫాల్స్ కూడా పిండేసాను. ఆ మూడు ఫాల్స్ అర్జెంట్ అనమాట. కానీ
కానీ అందులో మెయిన్గా అయితే ఎల్లో కలర్ ఒకటైతే ఫాస్ట్గా కుట్టేస్తాను. ఇంకా మిగతా కుట్టడానికి టైం ఉంటేనే కుడతాను, లేదంటే లేదు. అస్సలు మామూలుగా కాదు, చెమటలు అయితే విపరీతంగా వస్తున్నాయి. అంటే టెన్షన్ అయిపోతుంది అనమాట నాకు. వన్ వీక్ నుండి హెడేక్, హెడేక్తో పాటు తల తిరగడము, ఊరికి టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. నేను దేని గురించి ఎక్కువ ఆలోచించట్లేదు ఇప్పుడు, కానీ అంతకుముందు ఆలోచించాను.
ఎంత ఆలోచన మానేద్దాం అనుకున్నా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కొంచెం కొంచెం ఆలోచనలు ఎటో ఎటో వెళ్ళిపోతున్నాయి. కానీ ఇంకా టెన్షన్ అనమాట. నాకు ఎందుకో మామూలుగానే టెన్షన్ వచ్చేస్తుంది. ఇంకా హాస్పిటల్కి వెళ్తేనేమో మీరు అలా టెన్షన్ పడకండి అని చెప్పేసి అంటున్నారు. కానీ ఇంకా నాకేంటో తెలియదు, ఎంత కూల్గా ఉందామన్నా ఒక్కొక్కసారి నార్మల్గానే టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. నేను దేని గురించి ఆలోచించకపోయినా ఆటోమేటిక్గా అలా వచ్చేస్తుంది. అయితే ఎక్కువగా ఏంటంటే మనము బాడీ పెయిన్స్కి సంబంధించిన టాబ్లెట్స్ అయితే ఎక్కువ వాడొద్దంట. నేనైతే ఇప్పుడు వాడట్లేదు, కానీ ఒకప్పుడైతే ఫుల్గా హెడేక్ కోసం కోర్సులో కోర్సులు వాడాను అనమాట. త్రీ మంత్ కో త్రీ మంత్స్ కోర్స్ అట్లా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక త్రీ మంత్స్ కోర్సు రాసేవాళ్ళు. అలా అలా నేను చాలా డాక్టర్స్ దగ్గరికి, స్పెషలిస్టుల దగ్గరికి వెళ్ళి అలా టాబ్లెట్స్ ఫుల్గా వాడాను అనమాట. అలా టాబ్లెట్లు వాడడం వల్ల కూడా మనం ఏంటంటే చిన్నగా ఏదన్నా టెన్షన్ పడ్డా కూడా ఇంకెక్కువ బీపీ పెరిగిద్ది అనమాట. అలా అయిపోయింది నాకు. ఇంకా దాంట్లో ఈ హెడేక్కి ఇంకా తల తిరగడం దీనివల్ల అయితే కొంచెం నాకు అలా అనిపించింది. అందుకని కొంచెం కూల్గా ఉండడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా ఏం చేయాలి, ఈ ప్రతి బ్లౌజ్ కుట్టే ముందు నేనైతే ఇంటికి వెళ్ళి వస్తాను. ఇదిగోండి, ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను చూడండి. పైపింగ్ వేయకుండా నేను పైపింగ్ లాగా కనిపించేటట్టు ఎల్లో కలర్ని అలా పైపింగ్ లాగా వదిలి లేస్ వేసాను. తర్వాత పఫ్ కూడా పెట్టేశాను. చాలా బాగుంది. కుట్టిన తర్వాత అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ఇంకా కస్టమర్కి అయితే ఇంకా ఇవ్వలేదు, ఎందుకంటే ఫాల్ పీకో చేయాలి కదా. నేనైతే నైట్ సెవెన్ వరకు రమ్మని చెప్పేసి అన్నాను. సెవెన్ సెవెన్ థర్టీకి రమ్మని చెప్పాను, ఎందుకంటే ఫాల్ వేయడానికి టైం లేదు ఇప్పుడు. ఫస్ట్ ఇంకొక బ్లౌజ్ అయితే నేను కుట్టాలి కదా, ఆ బ్లౌజ్ కూడా అర్జెంట్. అందుకని ఆ బ్లౌజ్ అంటే అర్జెంట్ అంటే సండే ఇవ్వాలి, కానీ నేను సండే వరకు షాప్కి వస్తానో లేనో తెలియదు కదా. మళ్ళీ ఎందుకు అప్పటి వరకు పెండింగ్ చేసి ఒకవేళ కుట్టకపోతే ఆంటీ అయితే ఊరు వెళ్ళిపోతా అన్నది, అందుకని మళ్ళీ కుదరదు కదా అని చెప్పేసి అది కూడా అర్జెంట్ అని నేను కుట్ కుడదాము అనుకున్నాను, కంప్లీట్ చేద్దాం అనుకున్నాను. కుట్టిన తర్వాత బ్లౌజ్ అయితే ఇలా ఉందనమాట. సారీలో క్లాత్ చాలా బాగుంది, నాకైతే బ్లౌజ్ బాగా నచ్చింది, హ్యాండ్స్ కూడా. అండ్ మళ్ళీ టూ డేస్ మా ఫ్రెండ్ వాళ్ళు ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళ ఏమన్నా చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తూ ఉంటాను నెక్స్ట్ వ్లాగ్స్లో అయితే. తర్వాత మేము మళ్ళీ ఎక్కడికైనా బయటికి వెళ్ళి కూడా వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను, చిన్న చిన్నవి, ఎక్కువ పెట్టను, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్నీ తిరిగినే ఉన్నాయి కాబట్టి ఎక్కడికి వెళ్ళినా మీకు అన్నీ తెలుసు ప్లేసెస్. ఇంక ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ కూడా కట్ చేసేస్తున్నాను. ఈ కట్ చేసేసిన తర్వాత ఇది కూడా కుట్టేసేయాలి. కుట్టిన తర్వాత అప్పుడు ఫాల్ పికో చేసేసి అప్పుడు ఇంటికి వెళ్ళాలన్నమాట నేనైతే. ఎందుకంటే ఈ కస్టమర్ అయితే ఫస్ట్ కస్టమర్ అనమాట, అంటే ఫస్ట్ టైం వచ్చారు మన దగ్గరికి. ఈ బ్లౌజ్ సెట్ అయితే ఇంకా బ్లౌజులు కానీ శారీస్ కానీ తెస్తానమ్మా అని చెప్పేసి అన్నారనమాట.
అందుకని నేను స్లోగానే కుడతాము అనుకున్నాను, కానీ ఈరోజు ఇంత అర్జెంట్ అవుతుంది అనుకోలేదు. ఫాస్ట్ ఫాస్ట్గానే కట్ చేసేసాను. కానీ వాళ్ళు వేసుకున్న తర్వాత కానీ ఎలా ఉంటుంది అనేది అంటే నాకు ఆల్రెడీ అర్థమవుతుంది అనుకోండి. మనకి మనం కుట్టిన బ్లౌజ్ వాళ్ళకి సెట్ అవుతుందా లేదా అనేది మనకు ఆల్రెడీ మనం కొలతలు కొలిసేటప్పుడు కానీ, మనం మెజర్మెంట్స్ పెట్టేటప్పుడు కానీ, బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత కానీ మనకు ఒక ఐడియా వస్తుంది కదా, అలా అనమాట. ఇంకా మొత్తానికైతే బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోతుంది. బ్లౌజ్ కుట్టిన తర్వాత ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. అండ్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ బ్లౌజ్ కంప్లీట్ అయిపోయినప్పటికీ నాకు సెవెన్ అయింది. ఇంకా సెవెన్కి కంప్లీట్ చేశాను. తర్వాత ఒక ఫాల్ పీకో ఉంది కదా, అది కూడా ఫాల్ పీకో చేసేసేయాలి. చేసేసి నేనైతే ఇంకా ఇంటికి వెళ్ళాలన్నమాట. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళైతే ఆల్రెడీ స్టేషన్లో దిగారంట సికింద్రాబాద్లో. ఇంకా వాళ్ళు వచ్చేలోపు నేనైతే వంట చేయాలి. ఇప్పుడైతే ఫాస్ట్గా ఇంటికి వెళ్తాను, అది ఫాల్ కుట్టేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఇంటికి వచ్చేసాను. అంటే ఇంతకు ముందే వచ్చేసాను. వచ్చి రైస్ పెట్టేశాను. కర్రీ అయితే ఎగ్ ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడైతే వెజిటేబుల్స్ కట్ చేసే టైం నాకు ఓపిక లేదు, ఇప్పుడు అంత టైం కూడా లేదు. ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను. పెరుగు తెప్పిస్తాను, ఇంకేదైనా బయట నుండి తెప్పిస్తాను, కానీ ఇప్పుడైతే నాకు ఓపిక లేదు. అండ్ అందులో ఇప్పుడు నేను డబుల్ ఎగ్స్ చేస్తున్నాను కాబట్టి క్వాంటిటీ అయితే ఎక్కువనే అవుతుంది, సరిపోద్ది మాకు. అండ్ పెరుగు కూడా తెప్పిస్తాను, ఇంకేమైనా స్నాక్స్ లాగా తెప్పిస్తాను అని చెప్పేసి ఇంకా మా వారికి చెప్పాను. ఇంకా అందుకని చూడండి నైన్ అవుతుంది. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు అయితే రాలేదు. వచ్చిన తర్వాత అయితే ఇంకా వీడియో షూట్ చేస్తానో లేదో తెలియదు. వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేసేస్తున్నాను. రేపు మళ్ళీ మరొక మంచి బ్లాగ్లో అయితే కలుద్దాం. ఓకేనా? Thank you అండి. బాయ్ మరి.